ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా కింద కమెంట్ సెక్షన్లో this video is awesome అని టైప్ చేయండి ఫ్రెండ్స్.
సో హై ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN YouTube channel. Friends, ఇకపోతే మనం డైలీ వాట్సాప్లో ఎవరితో కావాలంటే వాళ్ళతో మనం ఈజీగా మనము చాటింగ్ అయితే చేస్తుంటాం కదా. అలాంటప్పుడు వాట్సాప్ యొక్క ఐ బటన్లో దాగి ఉన్నటువంటి మోస్ట్ పవర్ఫుల్ సీక్రెట్ ట్రిక్ని మీకు పరిచయం అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కనుక ఈ ట్రిక్స్ని చూశారంటే మాత్రం నిజంగా అదృష్టం చెప్పేస్తారు ఫ్రెండ్స్. ఆ రేంజ్లో ఈ ట్రిక్స్ అయితే ఉంటాయన్నమాట. కాకపోతే ఆ i button ఎక్కడ ఉంటుంది, మనం ఎక్కడి నుంచి యాక్సెస్ చేయొచ్చు, ఆ ఫీచర్స్ అన్నింటిని అనేది నేను స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కొంచెం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాంటప్పుడే నేను చెప్పే కాన్సెప్ట్ మీకు కరెక్ట్ అర్థం కావడం జరుగుతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇక్కడ చూసుకోవచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ నుంచి ఒక కాంటాక్ట్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మీరు జస్ట్ ఫోటో పైన క్లిక్ అనేది చేసుకొని ఇక్కడ మీకు i button option మీకు కనిపిస్తుంటుంది అనమాట. దీన్ని మనం క్లిక్ అనేది చేసుకొని క్లిక్ చేసుకున్న తర్వాత మెల్లగా మీరు కొంచెం స్క్రోల్ డౌన్ చేసిన ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఒక నోటిఫికేషన్ పేరుతో ఒక సెట్టింగ్ అయితే ఉంటుంది అనమాట. డిఫాల్ట్ గా మనకు ఆఫ్ అయి ఉంటుంది, ప్రతి ఒక్క దానికి ఒకే మనకు ట్యూన్ అయితే వస్తుంది అనమాట. అలా కాకుండా సింపుల్ గా దీన్ని అనేబుల్ చేసుకొని లైక్ this మీరు 1 వీక్ పాటు కావచ్చు, లేదంటే ఆల్వేస్ మీరు ఇక్కడ నుంచి ఆ నోటిఫికేషన్ కి సపరేట్ మీరు ఒక్కొక్క కాంటాక్ట్ నుంచి మీరు ఒక్కొక్క సౌండ్ వచ్చే విధంగా మీరు డైరెక్ట్ ఇక్కడ నుంచి సెటప్ అయితే చేసుకోవచ్చు. లైక్ this మీ యొక్క డివైస్ నుంచి సౌండ్ కావచ్చు, లేదనుకుంటే వాట్సాప్లో ఉండే డిఫాల్ట్ సౌండ్నే కాకపోతే మీరు డిఫరెంట్ స్టైల్లో మీకు ఆ చాట్ నుంచి వచ్చినప్పుడు ఆ సౌండ్ వేరే విధంగా వచ్చేటట్టుగా మీరు ఇక్కడ నుంచి సెటప్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఫస్ట్ వన్ ఆప్షన్, చాలా మందికి తెలియదు అనమాట. ఇకపోతే సెకండ్ వన్ ఆప్షన్ చూసుకోవచ్చు, మీడియా యొక్క విషబిలిటీ అనమాట. నార్మల్గా మనకు చాలా మంది ఫొటోస్ కావచ్చు ప్రతి ఒక్కటి పంపిస్తుంటారు కదా. అలాంటప్పుడు మనకి ఏమవుతుంది, ఇక్కడ మనము డౌన్లోడ్ కొడతామో లేదో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఆ కాంటాక్ట్స్ సంబంధించిన ప్రతి ఒక్క ఫొటోస్ మనకు డైరెక్ట్ గ్యాలరీలో అయితే కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా మీ యొక్క పర్సనల్ ఫొటోస్ వీడియోస్ కావచ్చు, అవన్నీ జస్ట్ వాట్సాప్ లో మాత్రమే కనిపించాలి, మీ యొక్క గ్యాలరీలో కనిపించద్దు అనుకున్నప్పుడు ఈ ఫీచర్ని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది డిఫాల్ట్ గా మనకు ఎస్ లో ఆన్ లో ఉంటుందన్నమాట. అలాంటప్పుడు సింపుల్ మీరు నో పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి ఓకే పైన క్లిక్ చేసుకున్న మరుక్షణమే జస్ట్ ఈ కాంటాక్ట్స్ నుంచి ఇలాంటి ఫొటోస్ వచ్చినా ఏమొచ్చినా డైరెక్ట్ అక్కడనే ఆగిపోతాయి అనమాట. లైక్ this WhatsApp వరకే వస్తుంది, మీ యొక్క గ్యాలరీలో సేవ్ కావాలన్నమాట. దీని ద్వారా మనకు రెండు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. లైక్ this మీరు రకరకాల గ్రూప్స్ లో ఉన్నారనుకోండి, అలాంటప్పుడు ఈ సెట్టింగ్ ని ఆఫ్ చేసుకోవడం ద్వారా మనకు ఏమవుతుందంటే మన యొక్క స్టోరేజ్ మనకు ఎక్కువ మొత్తంలో ఫుల్ కాదనమాట. దీంతో పాటుగా మనకు సంబంధించిన పర్సనల్ ఫొటోస్ మనకు తప్ప వేరే వాళ్ళకు చూడడానికి 0% ఛాన్స్ అయితే ఉండడం జరగదు అనమాట. ఈ విధంగా ఈ సెకండ్ వన్ ఫీచర్ అయితే మనకు ఈ i button లోనే ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో పనిచేస్తుంది అనమాట. ఇకపోతే థర్డ్ వన్ ఫీచర్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇంక్రిప్షన్ ఆప్షన్. లైక్ this మీకు డౌట్ వచ్చింది అనుకోండి, ఎవరైనా మీ యొక్క చాట్స్ని చూస్తున్నారు లేదంటే లీక్ అయిపోయిందని మీకు డౌట్ వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ నుంచి మీరు ఎండ్ టు ఎండ్ ఇంక్రిప్షన్ ఆప్షన్ని డైరెక్ట్ ఇక్కడ నుంచి మీరు వెరిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, కింద మీకు స్కాన్ QR code option ఉంటుంది. మీరు ఎవరితో చాట్ చేస్తున్నారో వాళ్ళ యొక్క మొబైల్ని తీసుకొని ఒక్కసారి మీరు ఇక్కడ నుంచి స్కాన్ చేసుకున్న మరుక్షణమే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే డైరెక్ట్గా ఇలా మన కెమెరా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం స్కాన్ చేసుకున్న మరుక్షణమే ఎండ్ టు ఎండ్ ఇంక్రిప్షన్ మరింత స్ట్రాంగ్గా పెరుగుతుంది అనమాట. లేదు అనుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, మనకు 60 డిజిట్ కోడ్ అయితే ఉంటుంది అనమాట. 60, not only 6, 60 digit code అయితే ఉంటుంది. ఈ కోడ్ కరెక్ట్గా మ్యాచింగ్లో ఉందో లేదో ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. మీరు ఒక్కసారి స్కాన్ చేసుకున్న మరుక్షణమే ఆటోమేటిక్గా మీకు సంబంధించిన కాంటాక్ట్ టు కాంటాక్ట్ వెరిఫై కావడం జరుగుతుంది. There after third person ఎవరైనా సరే మీ మధ్యలో ఎంటర్ అవ్వడానికి 0% ఛాన్స్ అయితే ఉండడం జరగదు అనమాట. ఈ విధంగా ఈ థర్డ్ వన్ ఫీచర్ అయితే మనకు నెక్స్ట్ లెవెల్లో పనిచేస్తుంది ఐ బటన్లోనే. ఇకపోతే నెక్స్ట్ వన్ ఫీచర్ చూసుకోవచ్చు, డిసపేరింగ్ మెసేజ్ పేరుతో ఇక్కడ చూసుకోవచ్చు. దీన్ని ఇది డిఫాల్ట్గా మనకు 24 కావచ్చు. ఈ ఫీచర్ మనకు ఎలా పనిచేస్తుంది అంటే లైక్ this మనకు ఎవరైనా సరే మనకు ఫొటోస్ కావచ్చు, మనం చాట్ చేసుకున్న హిస్టరీ కావచ్చు, ప్రతి ఒక్కరి ఆటోమేటిక్గా మనకి ఇక్కడే కనిపిస్తుంటాయి కదా. అలాంటప్పుడు మీరు లైక్ this పర్సనల్గా ఎవరితో చాటింగ్ చేశారనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ నుంచి మీరు 24 అవర్స్లో ఆటోమేటిక్గా రెండు చాట్స్ దగ్గర నుంచి, అంటే లైక్ this ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి అదేవిధంగా మీ దగ్గర నుంచి ఎరేజ్ అయ్యేటట్టుగా ఈ ఫీచర్ని మనం అనేబుల్ అయితే చేసుకోవచ్చు. అది 24 అవర్స్లో ఎరేజ్ అయిపోవాలా, 7 డేస్లో ఎరేజ్ అయిపోవాలా, 90 డేస్లో ఎరేజ్ అయిపోవాలా అనేది మనకు మూడు రకాల ఆప్షన్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఈ ఫీచర్ని యూజ్ చేసుకొని విదిన్ 24 అవర్స్లో టోటల్ డాటా ఎరేజ్ అయ్యేటట్టుగా రెండు ఫోన్లో ఎరేజ్ అయ్యేటట్టుగా మనం ఇక్కడ నుంచి సెటప్ అయితే చేసుకోవచ్చు అనమాట. లైక్ this ఈ ఫీచర్ అయితే మనకు ఇలా అయితే పనిచేస్తుంది. మీకు అవసరం ఉంటే యూజ్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే నెక్స్ట్ వన్ ఫీచర్ చాలా మందికి తెలుసు అనుకుంటా, మనం డిఫాల్ట్గా ఒక్కొక్క చార్ట్స్కి మనం సపరేట్ లాక్ని సెటప్ అయితే చేసుకోవచ్చు. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడనే మనకు చాట్ లాక్ ఆప్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సింపుల్గా ఈ చాట్ లాక్ని కూడా మనం డైరెక్ట్ ఇక్కడ నుంచి అనేబుల్ చేయడమే కాకుండా మన యొక్క ఫింగర్ ప్రింట్ తోనే మనం యాక్సెస్ చేయొచ్చు అనమాట. లైక్ this అది ఫేస్ లాక్తో కావచ్చు, ఫింగర్ ప్రింట్ తో కావచ్చు మాత్రమే మనకు ఓపెన్ అవుతుంది. రిమైనింగ్ టైంలో ఎవరు యాక్సెస్ చేద్దామన్నా 0% ఉండదు అనమాట. లైక్ this ఇప్పుడు చూసుకోవచ్చు. ఒకసారి నేను బ్యాక్ వెళ్ళేసి ఆ చార్ట్ మనకు ఎక్కడ దొరుకుతుందంటే మీరు మెల్లగా కొంచెం స్క్రోల్ డౌన్ చేసినట్టే ఇక్కడే మనకు నేను హైడ్ చేయడం జరిగింది ఆల్రెడీ. ఇక్కడ చూసుకోవచ్చు లాకెట్ చార్ట్స్ పేరుతో. అలాంటప్పుడు సింపుల్ ఇక్కడ నుంచి మీరు మీకు నచ్చిన కోడ్ని ఇక్కడ నుంచి యాక్టివేట్ చేసి డైరెక్ట్ ఇక్కడ నుంచి ఈ ఫీచర్ని మనం అనేబుల్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు సింపుల్గా ఇక్కడ నుంచి నేను ఈ చార్ట్ లాక్ ఫీచర్ అనేది ఆఫ్ చేస్తున్నాను. ఇలా మీరు హైడ్ చేసుకోవచ్చు. హైడ్ చేసుకోవడమే కాకుండా ఎవరికి కనిపించకుండా ఒక సీక్రెట్ కోడ్తో యాక్సెస్ అయ్యేటట్టుగా మనం ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్లో యూజ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మన యొక్క వాట్సాప్ I బటన్లో ఇన్ని ఫీచర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే చాలా మందికి తెలియదు అన్నమాట. ఫ్రెండ్స్, మీకు వీడియో ఏమాత్రం హెల్ప్ఫుల్ అయినా కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మాక్సిమం వీలంత మట్టుకు మీ యొక్క ఫ్రెండ్స్ మాత్రం షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.